నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం గండవరం గ్రామంలో జరుగుతున్న శ్రీ గంగాపార్వతీ సమేత ఉదయ కాళేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాలలో భాగంగా శనివారం నారాయణ విద్యాసంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, రాష్ట్ర సివిల్ సప్లై డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి ఆధ్వర్యంలో బండలాగుడు ఎద్దుల పోటీలు ప్రారంభమయ్యాయి. ముందుగా వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి మొదటి జత ఎడ్లకు టెంకాయలు కొట్టి ఎడ్ల యజమానిని శాలువాతో సత్కరించి జ్ఞాపికను అందజేశారు. అదేవిధంగా రెండవ జత ఎడ్ల యజమానిని వేమిరెడ్డి సిద్ధార్థారెడ్డి శాలువాతో సత్కరించి జ్ఞాపికను అందజేశారు. ఈ సందర్భంగా నారాయణ విద్యాసంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ గత 2 సంవత్సరాలుగా శివరాత్రి సందర్భంగా ఈ పోటీలు నిర్వహిస్తున్నామని అన్నారు. మా స్వగ్రామమైన గండవరంలో 1100 సంవత్సరాల క్రితం నిర్మించిన శ్రీ గంగాపార్వతీ సమేత ఉదయ కాళేశ్వర దేవాలయంలో ఈ బండలాగుడు ఎద్దుల పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ వేడుకలకు 2 తెలుగు రాష్ట్రాల నుండి 8 జతల ఎద్దులు పాల్గొంటున్నాయని అన్నారు. నెల్లూరు ఎస్పీ అజితా వేజెండ్ల ఈ ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ అర్చకులు ఆమెకు వేదాశీర్వాదం అందించి తీర్థప్రసాదాలు అందజేశారు. వందలాది మంది వీక్షకుల కోలాహల మధ్య ఎడ్ల బల ప్రదర్శన కొనసాగుతోంది. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ ఆలం మాలకొండయ్య, కార్యనిర్వహణాధికారి కె ఉమాబాయి, జిల్లా స్థాయి టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మా స్వగ్రామమైన గండవరంలో 1100 సంవత్సరాల క్రితం కట్టబడిన శ్రీ గంగాపార్వతి సమేత శ్రీ ఉదయకాళేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ దినము మా గ్రామం హై స్కూల్ నందు గ్రౌండ్లో ఎద్దుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఇది గత 2 ఏళ్లుగా మేము నిర్వహిస్తున్నాం. ఇది రెండో సంవత్సరం. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి 8 జతల ఎద్దులు దీంట్లో పార్టిసిపేట్ చేయడానికి రావడం జరిగింది. ఇప్పటి వరకు మధ్యాహ్నం వరకు 4 జతలు కంప్లీట్ చేసుకున్నారు. మధ్యాహ్నం అప్ టు 4 గంటల వరకు ఈ క్రీడా కార్యక్రమం ఎద్దుల పోటీలు జరుగుతుంది. దీనికి మాకు చుట్టుపక్కల గ్రామాల నుంచి, నెల్లూరు జిల్లా నుంచి విచ్చేసిన ప్రజలకు, రైతులకు, మా మిత్రులకు, అట్లాగే గ్రామ పెద్దలకు, అదేవిధంగా కార్పొరేట్లకు, విచ్చేసిన మా డిప్యూటీ మేయర్ ఇంతియాజ్ గారికి, అట్నే నగర కార్పొరేటర్లకి, మా గ్రామ పెద్దలు ఎంపీటీసీ కనక శ్రీనివాసుడి గారికి, అదేవిధంగా మన రాజేష్ గారికి, మన దేవస్థానం చైర్మన్ ఆలం కొండయ్య గారికి, అదేవిధంగా కంచి ఈశ్వరెడ్డి గారికి, ఎద్దుల పోటీల క్రీడలకి ముఖ్యంగా ఈ జరిపించడానికి మాకు సహకరిస్తున్న దొడ్ల గౌతమ్ రెడ్డి గారికి, ఇప్పటి వరకు గౌతమ్ రెడ్డి గారు మాకు ఈ ప్రథమ దీంట్లో గెలుచుకున్న ప్రథమ బహుమతికి ఆయన 1,00,000 రూపాయలు వారికి, ఆ రైతులకి, ఆ ఎద్దులు పెంచిన వారికి, ఆ పోటీలో పాల్గొన్న వారికి ప్రైజ్ మనీగా 1,00,000 రూపాయలు ఆయన ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సెకండ్ ప్రైజ్, థర్డ్ ప్రైజ్, ప్రైజుల దాకా ఇవ్వడానికి ఒప్పందం పాలసీ చేయడం జరిగింది.
మొదటి రౌండ్ అనగా 200 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంతో సమానంగా కొనసాగుతున్నవి.
దీనికి విచ్చేసిన మా ప్రజలకు, గండవరం గ్రామ ప్రజలకు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా చెప్పాలంటే ఇది చోళరాజులు కట్టిన దేవస్థానం. ఇది ప్రసిద్ధిగాంచిన 11వ శతాబ్దంలోని ఈ దేవస్థానం. ఈ దేవస్థానం గురించి నేను వేరేగా చెప్పాల్సిన అవసరం లేదు. 1100 సంవత్సరాల క్రితం కట్టింది. దీని తిరునాళ చాలా చాలా మనకు ప్రఖ్యాతిగాంచింది. చాలా బాగా చేస్తాం. ఈ తిరునాళ్ళ మొదటి నుంచి కూడా మా తాతలయం నుంచి మాకు ఈ అవకాశం ఇచ్చిన ఆ ఉదయకాళేశ్వర స్వామికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలందరికీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మహాశివరాత్రి బ్రహ్మోత్సవ ఆహ్వానం. నెల్లూరు నగరం దర్గామిట్టలో కొలువై ఉన్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలోని శ్రీ కామాక్షి సమేత శ్రీ సుందరేశ్వర స్వామివారి ఆలయంలో మరియు మూలాపేటలో వెలసి ఉన్న శ్రీ భువనేశ్వరీదేవి సమేత శ్రీ మూలస్థానేశ్వర స్వామి దేవస్థానములలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా నిర్వహించు విశేష పూజా కార్యక్రమాలకు ఇదే మా సాదర ఆహ్వానం. నెల్లూరు దర్గామిట్టలో వెలసిన రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఫిబ్రవరి 15వ తేదీ ఉదయం 5 గంటలకు విఘ్నేశ్వర పూజ, మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, రుద్రహోమం, గిన్నెభిక్ష, కుంభహారతులు, లింగోద్భవ అభిషేకం మరియు రాత్రి 12:30 నంది వాహనంపై స్వామివారి నగరోత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. నెల్లూరు మూలాపేటలోని శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి ఆలయంలో ఫిబ్రవరి 17వ తేదీ ఉదయం 9 గంటలకు స్వామివారి రథోత్సవం కన్నుల పండుగ నిర్వహించనున్నాం. పై రెండు దేవస్థానాల్లో జరిగే అన్ని కార్యక్రమాలకు జిల్లాలోని భక్త మహాశయులు, నగర ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని స్వామి అమ్మవార్ల ఆశీస్సులు అందుకోవాలని తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా సవనీయంగా కోరుతూ ఇట్లు మీ శ్రీ ఆల్తూరి గిరీష్ కుమార్ రెడ్డి, శ్రీ ఆల్తూరు మహేష్ కుమార్ రెడ్డి మరియు కుటుంబ సభ్యులు. AMR constructions, SS constructions, LGR infra, Hyderabad.